కవితక్క గట్టిగా చప్పట్లతో అందరం స్వాగతం తెలియజేద్దాం.
జై telangana, జై telangana, జై telangana అన్నప్పుడు చేతనోళ్ళు ఏమంటారో తెలుసా? జై telangana, జై telangana. ఇక్కడి నుండి మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే కంటికి కనపడినంత మేరకు కూడా ఒక గులాబీ తోటలాగుంది. ఇది జనమా, ప్రభంజనమా, గులాబీ సునామీయా అని అర్థం కాకుండా ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున nizamabad 9 నియోజకవర్గాల నుండి తరలి వచ్చినటువంటి ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా రాణి రుద్రమదేవికి వారసులైనటువంటి చాకలి ఐలమ్మకు వారసులైనటువంటి తరలి వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఎన్నికలు వచ్చినటువంటి సందర్భం, మరి ప్రతి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన ఉద్యమ నాయకుడు kcr గారికి nizamabad జిల్లా అండగా నిలబడినటువంటి విషయం నాకంటే ఎక్కువ మీ అందరికీ తెలిసిందే. అది ఎన్నికల, ఉద్యమమా, ఇంకొకటా ఇంకొకటా అని కాకుండా nizamabad అంటేనే telangana కు కంచుకోట, nizamabad అంటేనే telangana రాష్ట్ర సమితికి కంచుకోటగా ఉన్నటువంటి సందర్భం. మరి అటువంటి సందర్భంలో ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో మరి మలిదశ ప్రచారంలో మొట్టమొదట nizamabadని ఎన్నుకోవడం గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మన జిల్లా ప్రజాప్రతినిధుల తరఫున, జిల్లా ప్రజల తరఫున నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన nizamabad ముద్దు బిడ్డలందరికీ కూడా ఒకే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 4 ఏండ్ల కింద మన nizamabad ఎట్లున్నది, ఇప్పుడు మన nizamabad ఎట్లున్నది. ఆనాడు కామారెడ్డి ప్రత్యేక జిల్లా కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి కోరుకున్నారు. కానీ telangana వచ్చినాక ఎవ్వరు ధర్నా చేయలే, దరఖాస్తు పెట్టలే. kcr గారి ఆలోచన చేసి కామారెడ్డిని కొత్త జిల్లాగా ప్రకటన చేశారని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఉమ్మడి nizamabad జిల్లాలో 12 మండలాలు, 3 రెవెన్యూ డివిజన్లు, మన తండాలో మన రాజ్యం అని చెప్పి గిరిజన సోదరుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా 365 గ్రామ పంచాయతీలను కొత్త వాటిని చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక్క చిన్న పరిపాలనా పరమైనటువంటి సంస్కరణ తెచ్చుకోవాలంటే ఇదివరకు ఉద్యమాలు చేసేటటువంటి పరిస్థితి ఉండే. కానీ మన రాష్ట్రం కాబట్టి, మన జిల్లాలు కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలంటే ఈ సంస్కరణలు అవసరం అని చెప్పి kcr గారు వీటన్నిటిని కూడా చేపట్టడం జరిగింది. దాంతోపాటు మరి కొత్త మున్సిపాలిటీలను కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇవాళ nizamabad జిల్లా అంటేనే రైతన్నల జిల్లా, nizamabad జిల్లా అంటేనే యావత్ telangana లో కూడా ఆదర్శవంతమైనటువంటి వ్యవసాయం చేసేటటువంటి జిల్లాగా మన వైపు చూసేటటువంటి పరిస్థితి. అది మన అంకాపూరా, మన అంక్సాపూరా, ఇంకోటా ఇంకోటా అని కాదు, వ్యవసాయం అంటేనే telangana అంతా nizamabad వైపు చూస్తుంది. మరి అటువంటి nizamabadలో ఇవాళ కరెంటు విషయంలో చూసుకుంటే 24 గంటలు కరెంట్ ఇవ్వడానికి దాదాపు 14,000 కొత్త ట్రాన్స్ఫార్మర్లను, 68 కొత్త సబ్స్టేషన్లు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మన ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యేలు అందరూ చాలా సీనియర్స్ ఉన్నారు. వారందరూ మాటి మాటికి చెప్పేవారు, ఒక్క సబ్స్టేషన్ కావాలంటే చెప్పులు అరిగిపోయేలా తిరిగినా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అటువంటిది ఇవాళ 68 సబ్స్టేషన్లు మనం ఇక్కడ తెచ్చుకున్నాం. దాంతోపాటు మా ఆడబిడ్డలందరూ ఇక్కడ ఉన్నారు. ఎక్కువ మంది nizamabad పట్టణంలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా కనపడతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఇంటింట్లో నీళ్లు కావాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసు. కానీ ఇవాళ మన nizamabadలో ఉన్నటువంటి 1625 గ్రామాల్లో ప్రతి ఊరికి కూడా మరి ఇప్పటికే బల్క్ వాటర్ చేరుకున్నాయి. ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇవ్వడానికి ప్రణాళికలు మనం 4,000 కోట్ల రూపాయలతో సిద్ధం చేసుకున్నామంటే అది కేవలం kcr గారికి మన ఆడబిడ్డల మీద ఉన్నటువంటి ప్రేమ అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు మన పెన్షన్ల విషయం చూసుకుంటే మన ఉమ్మడి nizamabad జిల్లాలో 4,22,000 మందికి ప్రతి నెల 44 కోట్ల రూపాయలు, అంటే ఒక్క సంవత్సరానికి 530 కోట్ల రూపాయలతోని పెన్షన్లు ఇస్తున్నటువంటి సందర్భం. ఇక మా ఆడబిడ్డలు ఇదివరకు నేను రాను బిడ్డో సర్కారు దవాఖాన కన్నా ఆడబిడ్డలు ఇవాళ సర్కారు దవాఖానలకు పోయి అక్కడ ప్రసవం అవ్వడానికి ఎటువంటి ఇబ్బంది పడతలేరు. మరి దానికి నిదర్శనం ఏంటంటే, దాని తార్కాణం ఏంటంటే 1,05,000 kcr కిట్లను ఇప్పటికే మనం ఈ జిల్లాలో పంపిణీ చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా చాలా మంది పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే పంపిణీ చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు మనం అనుకున్నట్టుగా గొర్రెలు జీవాలు ఇదివరకు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇవాళ nizamabad జిల్లాలో 7,72,000 గొర్రె పిల్లల్ని ప్రభుత్వం ద్వారా మనం పంపిణీ చేసుకోవడం జరిగింది. అంటే అంత సంపద మన nizamabad జిల్లాలో మనం ఇవాళ సృష్టించుకోవడం జరిగింది. అంతేకాదు మన యువకులు ఉన్నారు, యువమిత్రులు ఉన్నారు. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు రావాలనేటటువంటి ఉద్దేశంతో 292 కొత్త పరిశ్రమలు nizamabad జిల్లాలో రావడం, దానికి 2,400 కోట్ల పెట్టుబడి కూడా మన జిల్లాకు వచ్చింది. వచ్చినటువంటి ఈ పరిశ్రమల వల్ల దాదాపుగా 12,000 కొత్త ఉద్యోగాల కల్పన మన జిల్లాలో జరిగింది. అంతేకాదు మరి సాఫ్ట్వేర్ జాబ్ అంటే హైదరాబాద్ పోవాలి, బెంగళూరు పోవాలి, ఢిల్లీ పోవాలి కాకుండా nizamabadలోనే సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చే విధంగా IT హబ్ను కూడా 35 కోట్ల రూపాయలతోని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇవాళ రైతన్నల విషయానికి వస్తే అది కాళేశ్వరం ప్రాజెక్టు, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి ఫ్లడ్ ఫ్లో కెనాలు పునరుజ్జీవనం ప్రాజెక్టుతోని ఇప్పటికే ఉన్నటువంటి 2,70,000 ఎకరాలను మనం స్థిరీకరణ చేసుకున్నాం. కొత్తగా 4 లక్షల ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇచ్చుకోబోతా ఉన్నాం. అంతేకాదు రైతు బంధు పథకంలో దాదాపు 4,78,000 మంది రైతన్నలకు 399 కోట్ల రూపాయలు ఇచ్చుకున్నాం. మరి ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటా పోతే చెప్తే రామాయణం అంతా, చదివితే భారతం అంతా అన్నట్టుగా అన్ని పథకాలు మనకున్నాయి. ఒకటే ఒక్క విషయం ఇవాళ మనందరం కూడా ఆలోచించుకోవాలి.
ఇక్కడికి కదిలి వచ్చిన గులాబీ దండునంతా కూడా నేను కోరేది ఒకటే, మనకి ఈ విషయాలన్నీ తెలుసు, కానీ రేపటి నుండి ఈ విషయాల్ని మన మన గ్రామాల్లో, మన మన పట్టణాల్లో ఆ ప్రజల దగ్గర చర్చ పెట్టాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఇవాళ ప్రజలందరికీ మనం ఒకటే ఒక విషయం చెప్పాలి, మంచి కార్యక్రమాలు, మంచి పథకాలు, మంచి స్కీములు ఇచ్చే సర్కార్ కావాలంటే కారు కోటేయాలి, trs కోటేయాలి, kcr కోటేయాలి. అదే అవినీతిమయమైన సర్కార్ కావాలంటే, స్కాములు ఉన్న సర్కార్ కావాలంటే ఇంకో పార్టీ కోటేయాలి. ఆ విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన మన గ్రామాల్లో చర్చ పెట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ చాలా మంది మన మైనారిటీ అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తా ఉన్నాను. आज आप सबको मालूम है कि कांग्रेस पार्टी, टीडीपी पार्टी इतने सालों से हुकूमत में रहे हैं। हुकूमत में रहने के बावजूद उनके दौर में कुछ भी telangana के वास्ते या अकलियतों के बलबूदी के वास्ते उन्होंने काम नहीं किया है। और सबसे ज़्यादा telangana को बर्बाद करने में अगर किसी का हाथ है वो कांग्रेस और तेलुगुदेशम पार्टी का ही हाथ है। लेकिन आज क्योंकि इलेक्शंस आए हैं, वो आपके पास आएंगे, अच्छे बुरे नकाब पहन के आएंगे, आपको बली अलग अलग तरीके से बातें बताएंगे। लेकिन आपको मालूम है हमारे telangana के मुसलमान कम्युनिटी, माइनॉरिटी कम्युनिटी परिंदों के जैसे है, जितने भी प्यार से बुला लो उनकी असली फितरत तो आपको मालूम ही है। मैं आपसे इतना ही गुजारिश करना चाहती हूँ कि सबसे बड़ा हाथ telangana को बर्बाद करने में जिनका है उनका साथ मत दीजिए। जो पार्टी, जो नेता, जो लीडर आपके बलबूदी के लिए काम कर रहा है, सिर्फ उनके साथ दीजिए, kcr साहब के साथ दीजिए। आपको तो मालूम ही है जुबान सबका होता है, लेकिन कोई बकवास करता है और कोई बात करता है। kcr साहब बात करते हैं और सिर्फ और सिर्फ हमारे मुसलमान कम्युनिटी के बलबूदी के लिए बात करते हैं। तो मैं आपसे इतना ही गुजारिश करना चाहती हूँ कि ज़बरदस्ती दिलों पे कोई कब्जा नहीं कर सकता है। kcr साहब का किरदार ऐसा है, kcr साहब का साफ दिल है, वो हमेशा आपके वास्ते सोचते हैं, काम करते हैं। इसीलिए मेरा आपसे अदबन गुजारिश है, इस आने वाले चुनाव में कार के निशानी को वोट दीजिए, kcr साहब को वोट दीजिए। nizamabad के पूरे ज़िले में हमारे सारे एमएलए कैंडिडेट्स को जिताइए। nizamabad 2014లో ఒక చరిత్ర సృష్టించింది. మనం 9కి 9 ఇక్కడ సీట్లను కూడా గెలవడం జరిగింది. మొత్తం telangana లో ఎక్కడా లేనటువంటి విధంగా చరిత్ర సృష్టించినాం. కాబట్టి మళ్ళీ ఈ ఎన్నికల్లో ఆ చరిత్రను తిరగరాయవలసిందిగా nizamabad మూల ప్రతి ఊరు నుండి వచ్చినటువంటి మా అన్నదమ్ముల్ని కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నాను. మైక్ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై telangana, జై telangana. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
జై telangana. గో ఈ పోల్ దగ్గర,
రైట్ సైడ్ మైక్ మీద పడద్దమ్మా, మీరు స్పీకర్కి దూరం జరగండి, సార్ కనపడతారు మీకు.
దయచేసి
ఆ స్పీకర్ పోల్ దగ్గర కొంచెం జరగండి.
స్పీకర్ దగ్గర వైర్లు ఉన్నాయి, జరగాలి
ఇక్కడే కరెంట్ ఉంది,
మీరు జరిగితే ఆ స్పీకర్లు ఆన్ అవుతాయి. ఆ పోల్ పట్టుకొని నిలబడ్డాలంతా జరగాలి, వాలంటీర్స్ జరపాలి.
ఇక్కడ కరెంట్ ఉంది తమ్ముళ్ళు, వెనక్కి వెళ్ళాల
భిక్షపతన అది ఆఫ్ చేస్తే ఎట్లయినా పడుతుంది వాళ్ళకు.
తమ్ముళ్ళు.
అన్న, ఇక్కడ పవర్ ఉంది. దయచేసి కార్యక్రమం సజావుగా జరగాలంటే మొత్తం మీ చుట్టూ పవర్ ఉంది, దయచేసి ఇక్కడ పవర్ ఉంది.
ఆ పోల్ మీద పడితే జరపాలి. ఏ బాబు, ఆ వాలంటీర్స్.